జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. పాకిస్తాన్ గూఢచారులకు స్పైగా పనిచేస్తుందన్న ఆరోపణలతో Jyothi Malhotra అనే యూట్యూబర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. దానితో పాటు మరో ఐదుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీళ్ళ నెట్వర్క్ హర్యానా, పంజాబ్లో విస్తరించిందని పోలీసులు తెలిపారు. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ రన్ చేస్తున్న Jyothi Malhotra రెండు వేల ఇరవై మూడులో కమిషన్ ఏజెంట్ల ద్వారా పాకిస్తాన్లో ఎంటర్ అయింది. అక్కడది పాక్ హై కమిషన్లో పనిచేస్తున్న Danish గాడితో సన్నిహితంగా మింగిలైంది. వాట్సాప్, స్నాప్చాట్, టెలిగ్రామ్ వంటి వాటిలో జట్ రంధావా అనే పేరుతో షాకీర్ షహబాజ్ అనే పాకిస్తాన్ గూఢచారితో నిత్యం టచ్లో ఉండేదని సమాచారం. ఈ Jyothi Malhotra తన సోషల్ మీడియా ద్వారా కొన్ని సున్నితమైన ప్రదేశాలను పాక్ గూఢచారులకు సమాచారం చేరవేసిందని తెలిసింది. అంతేకాదు, పాకిస్తాన్ మీద పాజిటివ్ ఇమేజ్ పెంచేలాగా తన సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలో పాకిస్తాన్లోని లాహోర్లో ఫుడ్ వ్లాగింగు, షాపింగ్లు చేసినట్టు వీడియోలు ఉంటే ఆ వీడియోలను కూడా తన ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. జ్యోతితో పాటు మరో ఐదుగురు భారతీయుల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. Jyothi Malhotra మీద భారతీయ న్యాయ సంహిత section one fifty two official secret act కింద పంతొమ్మిది వందల ఇరవై మూడు సెక్షన్లో మూడు నాలుగు ఐదు కింద కేసులు నమోదు చేశారు. అంతేకాదు, దీని గురించి ఒప్పుకుంటున్నట్టుగా రాతపూర్వకమైన నిర్ధారణ అందించినట్లు అధికారులు తెలిపారు. మరో నిందితురాలు గుజాలై అనే యువతి పాక్ హై కమిషన్లో Danish అనేవాడితో ప్రేమ పెళ్లి అనే విషయంలో మోసపోయి దేశ సమాచారాన్ని అందించినట్లు తెలుస్తుంది. అలాగే దవీందర్ సింగ్ దిల్లాన్ అనే నిందితుడు పటియాలా సైనిక స్థావరాల రహస్యాన్ని పాక్ గూఢచారులకు అందించినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ కేసు భారతదేశ భద్రతకు సంబంధించింది కావడంతో ప్రభుత్వం చాలా శ్రద్ధ వహిస్తుంది. మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే Jyothi Malhotra ని టార్గెట్ చేసి దాన్ని దానితో పాటు ఉన్న వాళ్ళని ఉరితీస్తేనో, లేకపోతే ఈ పాకిస్తాన్ వాళ్ళు దేశద్రోహుల్ని తయారు చేస్తున్నారని పాకిస్తాన్ వాళ్ళని తుదిముట్టిస్తేనో ప్రాబ్లం సాల్వ్ కాదు. మన అజ్ఞాన హిందువులు, బాధ్యతారాహిత్య హిందువులు, మన సెక్యులర్ సన్నాసులు, దరిద్రులు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు రా దరిద్రులారా. ఈ ఒక్కతే దొరికింది ఈరోజు మీకు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రభుత్వం దేశద్వేషంతో మాట్లాడే ఏ లంజా కొడుకునైనా సరే తోలు తీసే చట్టాన్ని తీసుకురావాలి. అసలు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఎవడు ఉండకూడదు. దేశానికి వ్యతిరేకంగా మాట్లాడే ఏ మొండైనా సరే, మొండా కొడుకైనా సరే దేశంలో ఉండకూడదు. ఈ దేశం హిందూ దేశం. దేశ సంస్కృతి మీద విషం చిమ్మేవాడు కానీ, హిందువుల మీద విషం చిమ్మేవాడు కానీ ఏ ఒక్కడూ ఉండకూడదు. దేశ సంస్కృతి మీద, హిందూ మతం మీద విషం చిమ్మడం అంటే దేశం మీద విషం చిమ్మడమే. దేశం మీద విషం చిమ్మడం అంటే హిందూ మతం మీద విషం చిమ్మడమే. వాళ్ళకి దేశం అనే కాన్సెప్ట్ లేదు. దేశాన్ని తిడితే హిందువులు తిట్టినట్టే, హిందువులు తిడితే దేశాన్ని తిట్టినట్టే. ఇది అర్థం చేసుకోవాలి మనం. ఇలాంటి దొమ్మర ముండలందరూ తయారవడానికి రీజన్ ఏంటి? రీజన్ ఏంటంటే చదువు లేదు. మన హిందువులు ఎంతసేపు బాగానే ఉంది వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు తప్ప సనాతన ధర్మంతో కూడిన విలువలు కలిగిన చదువు వస్తుందా లేదా అని డిమాండ్ చేయడం లేదు. అది డిమాండ్ చేయకపోవడం వల్ల ఇటువంటి దేశద్రోహులు తయారవుతున్నారు. ఇటువంటి వాళ్ళ వల్ల కొన్ని వందల కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఇలాంటి వాడు రేపొద్దున నీ కూతురే అవ్వచ్చు, కొడుకే అవ్వచ్చు. అలా కాదు, నా కూతురు అటువంటిది కాదు, నా కొడుకు అటువంటి వాడు కాదంటే కుదరదు. అవుతారు, ఎందుకు అవరు? ఇలాగే తయారవుతారు. ఇలాంటి వాడు ఎక్కడైనా పుడతాడు. sanathana dharmam విలువలతో కూడిన చదువు చెప్పకపోతే ఇలాగే తయారవుతారు. ఎందుకంటే చుట్టూ ఉన్న దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీడియా కాడ నుండి ప్రతి ఒక్కడూ కూడా సనాతన ధర్మ విలువలను పాడు చేసి దేశద్రోహులుగాను హిందూ ద్వేషులుగాను తయారు చేస్తున్నారు. విదేశాలకు వెళ్ళిన వాళ్ళు అలాగే తయారవుతున్నారు. ముఖ్యంగా విదేశాల్లో యూనివర్సిటీలు చేసే పని కూడా అదే. ఇక్కడేమో మన పురాణాల గురించి చెప్పరు, ఇతిహాసాలు చెప్పరు, మన విలువలు చెప్పరు. ఈ ముండ హిందువుగానే పుట్టినా కానీ హిందూ ద్వేషి. హిందూ అని అనొద్దు, ఇది హిందువుగా ఉండి మోసం చేస్తుంది. మొన్న మనం చూసాం, ఒక డాష్ గాడు పాకిస్తాన్ ప్రేమిస్తున్నాను అన్నాడు. పైగా ఆడు ఎమ్మెల్యే. అసలు ఆడెమ్మెల్యే ఏంటి? అటువంటి వాడిని తీసుకెళ్ళి ముందు లోపల పడేయాలి. దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా కొంతమంది లంజలు ఉన్నారు. మీడియా పేరు చెప్పి భావస్వేచ్ఛ అంటారు. భావస్వేచ్ఛ ఎంతవరకు? మీ అభిప్రాయం చెప్పేటంత వరకు. అంతేగాని దేశాన్ని నాశనం చేసేదాకా నువ్వు ధర్మాన్ని నాశనం చేసేంతవరకు కాదు కదా. ఈ దేశ సంస్కృతి మీద, ఈ దేశం మీద విషం చిమ్మడానికి ఎవడిచ్చాడు మీకు భావస్వేచ్ఛ? మొన్న ఈ మధ్యన బంజారా హిల్స్లో ఒక బిజినెస్ మ్యాన్ వైఫ్ని ఒక డ్రైవర్గా ట్రాప్లో పెట్టాడు. ఆమెను వాడుకుని ఫోటోలు వీడియోలు తీసి ఆమె భర్తని కోటి రూపాయలు ఇవ్వమని బెదిరించాడు. లేకపోతే అవన్నీ ఇంటర్నెట్లో పెట్టేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. ఈ డ్రైవర్ గాడు ముస్లిం, ఆడి పేరు ఇఫ్తికార్ మహమ్మద్, ఆడు అహ్మద్ నగర్కి చెందినవాడంట. అయితే ఈ బిజినెస్ మ్యాన్ లాయర్ ఆడి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఆడి పెళ్ళానికి డైవర్స్ ఇవ్వాలి, లేకపోతే నాకు కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడంట.
ఈ ఎదవకు తోడు ఇంకో ఎదవ తోడయ్యాడంట. ఇప్పుడు అది పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. తక్కువ జీతానికి వస్తున్నారు కదా అని చెప్పి ఎవన పడితే నీ పనిలో పెట్టుకోవడం, ఈ ఎలక్ట్రీషియను, ప్లంబరు, ఈ పని కూలి పని చేసేవాళ్ళు ఎవరు పడితే అన్ని ఐడెంటిటీ లేని వాళ్ళందరినీ కూడా పనిలో పెట్టుకుంటే ఇదిగో ఇలాగే తయారవుతుంది. కొద్దిగా డబ్బులు ఎక్కువైనా కానీ నీతి నిజాయితీ ధర్మాన్ని పాటించే వాళ్ళని పనిలో పెట్టుకోండి, లేకపోతే పోతారు, సంకనాకి పోతారు, ఇలాగ నాశనం అయిపోతారు. మొన్న Love Jihad వల్ల మరి కొంతమంది అమ్మాయిలు బలయ్యారు. అది ఎక్కడంటే పాలకొల్లులోనే ఒక్కడు ఐదుగురు అమ్మాయిలు ట్రాప్లో పెట్టి వాడేసుకున్నాడు, ఫైనాన్షియల్గాను శారీరకంగాను. దీని అంతటికీ కారణం ఏంటి? మన సనాతన ధర్మ విలువలు చెప్పకపోతే, సరైన విలువలు లేకపోతే నీ కుటుంబమే కాదు సమస్త నాశనం అయిపోద్ది. కేవలం పాకిస్తాన్లో ఉన్నవాడే శత్రువు, ఇక్కడ ఉన్నాడు శత్రువు కాదు అనుకుంటే నీ అంత తెంకర సన్నాసి లేడు. ఎందుకంటే వాళ్ళ మత గ్రంథం చెబుతున్నదే అది. పాకిస్తాన్ వేరే దేశం కాబట్టి ఈజీగానే వేస్తున్నారు. మన దేశంలో ఈ దిక్కుమాలిన చట్టాలు వేసినాయి కాబట్టి జనాలు నోరు మూయించేస్తున్నారు. బెంగాల్ తీసుకున్నా, కాశ్మీర్ తీసుకున్నా, కేరళ తీసుకున్నా, మొన్న ఈ మధ్యన బైంసా తీసుకున్నా, రాయచోటు తీసుకున్నా, కారణం ఎవరో తెలీదా? ఇదంతా మతపరంగానే చేస్తున్నారు. ఇటువంటి వందల వందల ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా అమ్మాయిల్ని ట్రాపులు చేస్తున్నారు. ఈ ట్రాపుల్లో పెట్టే వాళ్ళకి ఈ కులం అమ్మాయి అయితే ఒక రేటు, ఆ కులం అమ్మాయి అయితే ఒక రేటు అనే ఫిక్స్డ్ రేట్లు కూడా ఉన్నాయి వీళ్ళకి. ఎలక్ట్రీషియను, ప్లంబరు, పాల ప్యాకెట్లు వేసేవాడు, ప్రతి ఒక్కరిని చూసుకోండి, తెలుసుకోండి. వాళ్ళకి అదే పని. పెళ్ళైన అమ్మాయి అయినా పెళ్ళి కాని అమ్మాయి అయినా సరే జీవితాలు నాశనం అయిపోతున్నాయి. Love Jihad పేరుతో అమ్మాయిల్ని కుటుంబాలకు దూరం చేస్తున్నారు. పైగా ఈ Jyothi Malhotra లాగా తయారు చేయరని నమ్మకం ఏంటి? గారాబం పేరు చెప్పి, చదువుల పేర్లు చెప్పి, ర్యాంకులు, ఉద్యోగాలు, లక్షల్లో జీతాలు, కోట్లలో సంపాదన, ఆనందం, ఆహ్లాదం, వీటి పేర్లు చెప్పి ఎటువంటి తలకాయ పోటు నాకెందుకులే అని చెప్పి నువ్వే దేశద్రోహులా తయారవుతున్నావు. నువ్వే దేశద్రోహివి. పిల్లల్ని కూడా అలా దేశద్రోహులా తయారు చేస్తున్నావు. సమాజం మొత్తం నాశనం అవడానికి కారణం నువ్వే అవుతున్నావు. నువ్వు నీ పనికి మనల్ని పెంపకం. మారండి హిందువులారా, మారండి, ఇప్పటికైనా మారండి, తెలుసుకోండి. దేశద్రోహిగా నువ్వే తయారవుతున్నావు. కాదు అంటే సరిపోవు, నువ్వు ఖచ్చితంగా దేశద్రోహివే. ఎందుకంటే పిల్లలకి సరైన పెంపకం, సరైన విలువలు కూడితో కూడిన పెంపకం పెంచకపోతే దేశద్రోహులా నువ్వే తయారు చేసి వదిలేస్తున్నావు. Jyothi Malhotraనే కాదు, ఆ ప్లేస్లైనా ఎవరైనా ఉండొచ్చు. Jyothi Malhotra అక్కడికి వెళ్ళే తయారైంది అనుకోవద్దు, ఇక్కడున్న వాళ్ళు కూడా ఆ పని చేయొచ్చు. అసలు Jyothi Malhotra లాంటి మొండలు ఎలా తయారవుతున్నారు? అక్కడ నుంచి కదా పాయింట్.
అసలు తల్లిదండ్రుల పెంపకాలు ఎలా ఉన్నాయి? ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారంటే అసలు మనం ఎలాంటి సమాజాన్ని నిర్మించుకున్నాం? దాన్ని క్లీన్ చేసే బాధ్యత మనకు లేదా? అది కదా అసలు పాయింట్. ఆ ఒక్కదాన్ని అనేసి దాన్ని ఉరితీసేస్తే ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టేనా? అటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు సమాజంలోనూ దేశంలోనూ. ఆ వందల మందిని డీల్ చేసే విధానం ఏంటి? ఇంకొకరు అలా పుట్టకుండా ఉండాలంటే ఏం చేయాలి? దానికి మనం క్షేత్రస్థాయిలో ఏం చేయాలి? తల్లిదండ్రులు ఏం తెలుసుకోవాలి? అసలు వాళ్ళ ట్రాపులు ఎక్కడ దాకా వెళ్తున్నాయి? అసలు ఎక్కడ దాకా పోతున్నాయి వాళ్ళ ట్రాపులు? అసలు మనం పిల్లల్ని ఎలా తయారు చేసుకోవాలి? ముందు మనం తల్లిదండ్రులకు బుద్ధి చెప్పాలి. కో ఎడ్యుకేషన్కి పంపించినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత ప్రమాదం ఉందో కూడా చెప్పుకోవాలి. అక్కడ గవర్నమెంట్ హిందువులను నాశనం చేయడానికి సనాతన ధర్మ ఎడ్యుకేషన్ లేకుండా చేసింది. సెక్యులర్ విధానం పెట్టి ఇతర మతస్థులతో ఎడ్యుకేషన్కి పంపి అక్కడ అమ్మాయిలని ట్రాపులు చేయడానికి సహకరిస్తుంది. ఇక్కడ అందరి మైండ్స్ని పొల్యూట్ చేయడానికి ట్రై చేస్తుంది. అక్కడ వాళ్ళేమో చర్చిల్లోనూ మసీదుల్లోనూ హిందూ ద్వేషాన్ని నూరు పోస్తూ ఉంటే మనకి సెక్యులరిజం విధానాన్ని చెబుతుంది. ధర్మాన్ని బోధించడానికి కనీసం గుళ్ళను కూడా లేకుండా చేశారు ఈరోజు. సో మన పిల్లలకి మనమే చెప్పుకోవాలి. ఇంటి దగ్గర ఒక్కటే అవకాశం ఉంది, గుడి దగ్గర కూడా అవకాశం లేదు. గుళ్ళ దగ్గర అవకాశం లేకుండా చేసినందుకు అసలు మన గుళ్ళను మనం లాక్కోవాలి. గుడి దగ్గర చెప్పుకోవడానికి అవకాశం లేదంటే వాళ్ళెవరు? గుళ్ళు మనవి, అన్ని గుళ్ళు కాడ చెప్పండి, ఇంటి దగ్గర కూడా చెప్పండి. మన పిల్లలకి మనకు చెప్పుకోవాల్సిన బాధ్యత మనదే. ఈ Jyothi Malhotra చిన్నపిల్లల్ని అమాయకుల్ని రెచ్చగొట్టేలాగా దేశం మీద విద్వేషాన్ని, పాకిస్తాన్ మీద సాఫ్ట్ కార్నర్ని ఉండేలాగా తప్పుడు కథనాలు ప్రచారం చేసేది. గంజాయి, తులసి లాంటి దొమ్మరమొండలు కూడా ఇదే పని చేస్తున్నారు. Jyothi Malhotra కాకుండా ఇటువంటి వాళ్ళు ఆరుగురు ఉన్నారు. వీళ్ళందరూ పాకిస్తాన్కి కోట్లుగా పనిచేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. China, Pakistan, red green alliance అందరూ ఇలాగ కమ్యూనిస్టులు కలిసే పనిచేస్తారు. వీళ్ళకి తోడు దేశద్రోహ వర్గం ఇంకోటి ఉంది, అదే క్రైస్తవ్యం. పహల్గాంలో అంత దారుణం జరిగిన మతం పేరు చెప్పి హిందువుల్నే చంపిన పాకిస్తాన్ తప్పేం లేదు, మోడీదే తప్పంతా అని చెప్పుకున్నారంట ఈ గొర్రెలని. ఎంత దిగజారిపోయారు వీళ్ళు. దేశద్రోహులు కాదా? వీళ్ళు చర్చిల్లో చెప్పాను ఈ కాదా? కమ్యూనిస్టులు, ముస్లింలు, క్రైస్తవులు ఈ ముగ్గురు ఒకటే. హిందువులారా తెలుసుకోండి, వీరందరూ కలిసి దేశాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ మత దేశాలుగా తయారు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కమ్యూనిస్టులు చైనాలాగా తయారు చేయడానికి, ముస్లింలు పాకిస్తాన్ లాగా తయారు చేయడానికి, ఈ క్రైస్తవులు క్రైస్తవ దేశాలుగా తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నిత్యం ప్రయత్నిస్తూనే ఉన్నారు. దానికోసం జనాలను పాడు చేస్తున్నారు, బుర్రలు పాడు చేస్తున్నారు. ఈ Jyothi Malhotra లాంటిది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. హిందువులకు వేరే ఆప్షనే లేదు. మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన సంస్కృతిని ఈ నక్కల నుంచి కాపాడుకోవాలి అంటే హిందువులందరూ ఐక్యం కావాలి. కులాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా హిందువులందరూ ఐక్యం కావాలి. వేరే మార్గం లేదు ఇంకా. అయితే ఈ ముస్లింలు, కమ్యూనిస్టులు, క్రైస్తవులు కొట్టుకోరా అనే సందేహం మీలో రావచ్చు. వీళ్ళ ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే ముందు హిందువులు లేకుండా చంపేయాలి. హిందువులు చంపేయడం చాలా ఈజీ అనుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే మనం ప్రతిఘటించం కదా, వాళ్ళ మీద దాడి చేయమని చెప్పేసి మన మత మత గ్రంథాలు లేదు కదా, మనకెందుకు ఇలా అనుకుంటాం కదా, మనకి స్వాభిమానం లేదు కదా, మనకు డబ్బు ఉంటే సరిపోద్ది కదా, మనకి క్యాస్ట్ ఉంటే సరిపోద్ది కదా, మనం రోడ్డు మీద గడ్డి తినైనా బతికేస్తాం కానీ పరుషం అనేది రాదు కదా. నాకెందుకులే ఇప్పుడు, నాకెందుకులే రిటైర్మెంట్ తర్వాత చూసుకుందాంలే అనుకునే హిందువులు ఉన్నారు కదా. మీకోసం ప్రపంచం ఆగుద్ది. మరి ఓ పక్కన మనుషులు పోతూ ఉంటే మీకు బాధ్యత లేదు. మనం కారుల్లో తిరగాలి, బంగ్లాల్లో ఉండాలి, మన కొడుకులు విదేశాల్లో ఉండాలి. దేశం ఏమైపోతే మనకెందుకు, పక్కన ఉన్నవాడిది ఏమైపోతే మనకెందుకు? మన హిందువులు అలా ఉన్నారు కాబట్టి వాళ్ళకి టార్గెట్ అక్కడ. మనం చరిత్ర తెలుసుకోం కదా, పురాణాలు తెలుసుకోం కదా, ఎవడు ఏది రాస్తే అది చదివేస్తాం కదా, ఏది చెప్తే అది నమ్మేస్తాం కదా. ఇలాంటి మైండ్ సెట్ ఉండబట్టే ముందు టార్గెట్ హిందువులు అయ్యారు. కమ్యూనిస్టులకు ఒకటే ఫార్ములా, ఏ దేశంలో సరే ప్రధాన మతం, ప్రధాన సంస్కృతి ఉండనే కూడదు వాళ్ళకి. దాన్ని రూపురేఖలు లేకుండా చెయ్యాలి. దీన్ని ఆల్రెడీ విన్నారు, ఆ లంచా కొడుకు ఉదయనిధి స్టాలిన్ గారి నోటి వెంట విన్నారు కదా. సనాతన ధర్మాన్ని రూపురేఖలు లేకుండా కూకటి వేళ్లతో పీకేయాలని విన్నారు కదా. ఇదే మాట అనేక మంది కమ్యూనిస్టులు నోటి వెంట వినే ఉంటారు. మీరు తెలుసుకోండి, వాళ్ళ గోలే అది. కమ్యూనిస్టు ఎక్కడున్నా ఏ దేశంలో ఉన్నా దేశద్రోహే. ఈ క్రైస్తవులు ముస్లింలు దేశద్రోహులు కాదంటారా? వాళ్ళ ఖురాను, బైబిలు, కమ్యూనిస్టుల చరిత్రలు భారతదేశంతో సహా అన్ని దేశాల్లో తీసి చదవండి, తెలుసుకోండి. నీ మెడ చుట్టూరు కత్తులు ఉన్నాయి. ఏ రోజు ఏ తలకాయ ఎగిరిపోద్దో తెలీదు. లేదా వాళ్ళ ట్రాప్లో పడి పావులా తయారవుతావు, ఈ Jyothi Malhotra తయారవుతావు. లేదా నీ పిల్లలు ఆడపిల్లలవని మగపిల్లలవని వాళ్ళ ఉచ్చులో పడితే దేశద్రోహుల్లో తయారవుతారు. హిందూ అమ్మాయిలు ఈ సెక్యులర్ ఎడ్యుకేషన్లో అన్యమత పురుషులకే కాక అన్యమత స్త్రీలకు కూడా దూరంగా ఉండాలి. వాళ్ళ చదువు సంగతి ఎలా ఉన్నా నిత్యం మతం మార్చడం, లవ్ జిహాదులకి సహకరించడమే వాళ్ళ పని. మరీ ముఖ్యంగా ముస్లిం అమ్మాయిలతో మరీ దూరంగా ఉండాలి. ఏ సందర్భమైనా, ఏ ప్రాంతమైనా, ఏ సమయమైనా ప్రతి ముస్లిం ఆడ మగ లవ్ జిహాదులకి సహకరించాలి. ఇక్కడ లవ్ జిహాద్కి ఆ తర్వాత చేసే మత మార్పిడికి ఈ ముస్లిం అమ్మాయిలు సహకరించాలి. అదే వాళ్ళ పని, అది వాళ్ళ విధి. ఈ మధ్యన మనం ఎన్నో సంఘటనలు చూసాం. ముస్లిం అమ్మాయిలు వాళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, బంధువులు, ఇతర స్నేహితులు, చివరికి భర్తలు కూడా లవ్ జిహాదులు చేయడానికి సహకరిస్తున్నారు. అవసరమైతే డ్రగ్స్ ఇచ్చో, మత్తు మందు ఇచ్చో, మద్యం తాగించో దగ్గరుండి మరీ రేపులు చేయించిన సంఘటనలు ఎన్నో వెలుగులోకి వచ్చినాయి. జోయా ఖాన్ తన సోదరుడు షారుఖ్ ఖాన్ మరియు తన స్నేహితులు హిందూ అమ్మాయిల్ని రేపులు చేయడానికి సహకరించింది. బాధితురాలిని షారుఖ్ ఖాన్కి పరిచయం చేసి తన బ్రెయిన్ వాష్ చేసి రొమాంటిక్ రిలేషన్షిప్కి ప్లాన్ చేసింది. హిందూ అమ్మాయిలను షారుఖ్ను తన ఇంటికి పిలిపించి తన భర్త ఫైజాను, ఆడి స్నేహితుడు జావేద్ అత్యాచారాన్ని చేయడానికి సహకరించేది. లవ్ జిహాద్లో చిక్కుకున్న అమ్మాయిలు ముస్లింని పెళ్లి చేసుకోవాలంటే ఖచ్చితంగా మతం మారాలి, లేదంటే మా Islam ప్రకారం ఇతర మతస్థులను పెళ్లి చేసుకోకూడదు అంటారు. Islam మతం ప్రకారం ఇతర మతస్థులు అంటే కాపిర్లు, కాపిర్లు అంటే ఈ వ్యభిచారిణులు, వ్యభిచారులు అవుతారు. అందుకనే వీళ్ళు పెళ్లి చేసుకోవాలంటే ఖచ్చితంగా మతం మారాలి. Jyothi Malhotra లాంటి వారే కాదు, ఈ Love Jihad పేరు చెప్పి పెళ్లి చేసుకున్న వాళ్ళని వాళ్ళు ఎలా చేస్తారో ఎలా వాడతారో చెప్పలేం. రెండు వేల పదహారులో నిమిషా బన్సల్ అనే యువతని Love Jihad పేరుతో బెక్సిన్ అనే యువకుడు jihad చేసి సిరియా తీసుకెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ స్టోరీనే కేరళ స్టోరీగా సినిమా వచ్చింది. ఇంతకీ ఈ బెక్సిన్ అనేవాడు క్రైస్తవం నుండి Islam లోకి కన్వర్ట్ అయ్యాడు. అంటే ఒక హిందూ యువతి ఈ క్రైస్తవుడు Islam లోకి కన్వర్ట్ అయ్యేసరికి jihad చేసేస్తున్నారు. ఐఎస్ఐఎస్ బ్రైడ్స్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఇటువంటి కథనాలు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో. అలాగే రెండు వేల ఇరవై మూడులో సూరత్లో అరెస్ట్ చేసిన పదిహేడు మంది ముస్లిం తీవ్రవాదులలో ఐదుగురు ఆంధ్రా నుంచి ఉన్నారు. ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి వీళ్ళందరూ కూడా భార్యలతో కలిసి jihad చేసేస్తున్నారు. దరిద్రం ఏంటంటే ఆ ఐదుగురిలోనూ ముగ్గురు హిందువులే. వాళ్ళు మతం మారి jihad చేయడానికి పూనుకున్నారు. అంటే మతం మారితే హిందూ అయినా సరే తీవ్రవాది అవుతాడు, అదే ఈ కథనం చెప్పేది. కాబట్టి హిందువులు వృత్తి, వ్యాపారం, సుఖం, సౌఖ్యం, సంపాదన ఇటువంటి లేకి మాటలు మానేసి పిల్లల పెంపకంలో శ్రద్ధ పెట్టండి. ముల్లోకాలను జయించి దేవతలను సైతం గడగడలాడించిన పది తలల రావణాసురుడినే గడ్డిపోచతో సమానంగా తీసేసిన సీతమ్మ తల్లి, త్రిమూర్తులనే పిల్లలను చేసి పాలిచ్చి ఆడించిన సతీ అనసూయ, భర్త ప్రాణాల కోసం యముడితోనే పోరాడి జయించిన సతీ సావిత్రి, భర్త పోయినా కూడా తన సొంత పిల్లలతో సమానంగా తన సవతి పిల్లలను కూడా ధర్మబద్ధంగా పెంచిన కుంతి, విధివశాత్తు ఐదుగురు భర్తలను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిన లోకం ఎన్ని నిందలు మోపినా, నిండు సభలో చరిత్రలో ఎన్నడూ లేని అవమానాలు పాలు చేసిన, కళ్ళ ఎదుటే తన ఐదుగురి కొడుకులను పోగొట్టుకున్నా తన స్వాభిమానాన్ని క్షమని ఎక్కడా వదిలిపెట్టని ద్రౌపది, రాక్షస మోకకు చిక్కి వాళ్ళ చేతుల్లో విలాస వస్తువుల పిల్లలను కని యంత్రంలా మారకూడదని డెబ్బై వేల మంది రాణివాస స్త్రీలతో అగ్నిప్రవేశం చేసిన రాణి పద్మిని, పద్మావతి. ఈ స్థాయిలో ఉన్న హిందూ స్త్రీలను ఈనాడు శరీర సౌఖ్యాల కోసం, సుఖాల కోసం, ధనం కోసం, ఆస్తుల కోసం, అంతస్తుల కోసం తల్లిదండ్రులని, బంధుజనాలని ఎదిరించే దుస్థితికి దిగజారిన అక్రమ సంబంధాల కోసం భర్తనే మోసం చేసి పిల్లల్ని సైతం చంపే వరకు మతాల ముసుగులో కొనసాగుతున్న రక్త సిక్త చరిత్ర గల సామ్రాజ్యవాద రాజకీయ సిద్ధాంతాలైన Islam, క్రైస్తవం, కమ్యూనిజంల చేతిలోనూ, దేశ విచ్ఛిన్నకర శక్తుల చేతిలోనూ, హిందూ ద్వేషుల చేతుల్లోనూ కీలుబొమ్మలుగా మారి, గూఢచారులుగా మారి, వాళ్లకు పిల్లలకనే యంత్రాల్లాగా మారే స్థాయికి సమాజాన్ని దిగజార్చేశారు. ఇందులో జరిగిన కుట్రలో భాగమే హిందూ ద్వేషమే సెక్యులర్ విధానంలో పదే పదే మన మీద నూరుపోశారు. మన సనాతన ధర్మ విలువలను దూరం చేయడానికి బ్రిటిష్ వాడు ప్రవేశపెట్టిన మెకాలే విద్యా విధానం అనే భూతాన్ని, ప్రభుత్వ గుప్పెట్లోకి తీసుకున్న దేవాలయాల చట్టాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు. వెయ్యేళ్ల పాటు దేశాన్ని నాశనం చేసి కోట్ల మంది హిందువులను చంపి, స్త్రీలను చెరబట్టి, స్త్రీలను పిల్లలను విదేశాలకు బానిసలుగా అమ్మి, ఎంతోమంది యువకుల వృషణాలు కోసి కొజ్జాలుగా తయారు చేసి దేశ ఆర్థిక వ్యవస్థను నాశనం చేసిన Islam ను, ఆ తర్వాత అదే సిద్ధాంతంతో వచ్చిన క్రైస్తవాన్ని మతాలుగా అంగీకరించడమే కాక సమాన హోదా ఇచ్చి మైనారిటీల పేరు చెప్పి రాజ్యాంగ భద్రత కల్పించడం హిందువులపైన జరిగిన అతిపెద్ద కుట్ర. ఇదే కుట్రని రాజకీయ నాయకులు, పార్టీలు, మేధావుల ముసుగులో ఉన్న కమ్యూనిస్టులు, సెక్యులర్లు, ముస్లింలు, నాస్తిక దేశద్రోహులు, అధికారులు, ముఖ్యంగా గాడి తప్పిన న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ, మీడియా వ్యవస్థ ఇప్పటికీ కూడా కొనసాగిస్తున్నారు. ఇన్ని విధాలుగా చేస్తేనే హిందూ స్త్రీని గాడి తప్పేలా చేయొచ్చు. కుటుంబానికి ఆలంబనంగా ఉన్న స్త్రీ గాడి తప్పితేనే కుటుంబం కూలిపోతుంది. అప్పుడే హిందూ సమాజం కూలిపోతుంది. అప్పుడు అమ్మాయిల్ని ఈజీగా ట్రాప్ చేయొచ్చు. ఓ పక్క మతపరమైన అరాచక షరియా చట్టాన్ని ముస్లింలకు ఇచ్చి వాళ్లను బలం చేస్తూ హిందువులను మతపరమైన పవిత్ర సనాతన ధర్మానికి దూరం చేయడమే అతిపెద్ద కుట్ర. మన హిందూ సమాజాన్ని రక్షించుకోవాలంటే మూలాల్లోకి వెళ్ళి అంతా క్లీన్ చేయాల్సిందే. మన పిల్లలకు సత్యం కల్తీ లేకుండా చిన్నప్పటి నుంచి ఉన్నది ఉన్నట్టు చెప్పాల్సిందే. ఎన్నో డబ్బులు తగలేస్తున్నాం కానీ అమృతం లాంటి రామాయణం, భగవద్గీతలను మనం ఇంట్లో పెట్టుకోం. ఒకవేళ పెట్టుకున్నా వాటిని పూజా మందిరం వరకే పరిమితం చేస్తాం.
శక్తి రావడానికి దేవతలు అమృతాన్ని పూజించి సేవించినట్టే ఇప్పుడు మనం కూడా చేయాల్సింది అదే. రామాయణ భగవద్గీతలు అనే అమృతాన్ని మన పిల్లలకి ఇవ్వండి, అదే వాళ్ళ శక్తి అవుతుంది. పాషాండ మతాల నుండి కాపాడే కవచం కూడా అదే అవుతుంది. ఈ రామాయణ భగవద్గీతలతో పాటు పాషాండ మతాల నిజ స్వరూపాన్ని చిన్నప్పటి నుండే పిల్లలకు చెప్పండి. బైబిల్, ఖురాన్ల రోత కలిగించే రక్తపూరిత చరిత్ర తెలుసుకోండి, పిల్లలకు కూడా తెలియజేయండి. అవతలివాడు మీ పిల్లల్ని ఎప్పుడు చెడగొడదామా, అవకాశం ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాడు. కాబట్టి ఆలస్యం చేయక వాటి నిజ స్వరూపాల గురించి మీ పిల్లలకు చెప్పండి. శక్తి ఆయుధం ఉంటే సరిపోదు కదా, మన శత్రువు ఎవడో కూడా తెలుసుకోవాలి కదా. కాబట్టి రామాయణ భగవద్గీతలతో పాటు పాషాండ మతాల గురించి కూడా చెబితే మన పిల్లలు వాటిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు, అవసరమైతే వాటి అంతు కూడా చూస్తారు. Islam ఎలాంటిదో, క్రైస్తవ్యం ఎలాంటిదో పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పండి. వాటి గురించి మచ్చుకి కొన్ని విషయాలు స్లైడ్స్లో గమనించండి.
न ज़मीं मिली न फलक मिला, है सफर में अंधा परिंदा। जिस राह की मंजिल नहीं वहीं खो गया हो के गुमराह। हवा गाँव की अब भी ढूंढ रही, बेबस आंखें ये धुंधली होती रही। न दुआ मिली न मिला खुदा, हुआ कैद पागल परिंदा। जहन में किसने जहर डाला, रूह पे कहर कर डाला। झूठी तस्वीर दिखा के मजहब की, कमबख्त इंसान बदल डाला। आंखें खुली तो सब दिखा गुमनाम।
మన sanathana dharmam గురించి కూడా మనము మన పిల్లలు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు స్లైడ్స్లో చూడండి.
यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्।
యదా యదా హి ధర్మస్య ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.
చుట్టూ ఉన్న సమాజం కుళ్ళు కంపు కొడుతూ మన ఇల్లు ఒక్కటే బాగుంటే సరిపోదు, ఏదో ఒకరోజు మనల్ని కూడా పాడు చేస్తుంది. కాబట్టి చుట్టూ ఉన్న చెత్తని కూడా క్లీన్ చేయాలి. ఏదో ఒకరోజు నీ కుటుంబ వారసులను అది కబళించక మానదు. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన దుష్ట సిద్ధాంతాలను మన దేశం నుంచే కాక అవసరమైతే ప్రపంచం నుంచే తరిమే వరకు మనం శ్రమిస్తూనే ఉండాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సర్వే జనా సుఖినో భవంతు.